హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగరిక. ఈ రోజు నేను మీకు చెప్పబోయే దేశం ఎలాంటిదంటే, ఈ దేశంకి గ్రహాంతర వాసులకి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉంటాయంటే మీరు నమ్ముతారు. ఇంకా ఈ దేశంలో పెళ్లికి ముందు మ్యారేజ్ ట్రయల్స్ ఉంటాయి. ఈ దేశంలో ప్రజలు చాలా ఎమోషనల్ అని చెప్పొచ్చు. ఆ దేశం మరేదో కాదు, పెరు. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు పెరు కోసం అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెరు ఈ దేశాన్ని అధికారికంగా పెరు రిపబ్లిక్ అని అంటారు. దక్షిణ అమెరికాలో ఉన్న ఒకే ఒక్క దేశం ఈ పెరు. ఈ దేశం యొక్క క్యాపిటల్ లిమా. పెరు రాజధాని లిమా దేశంలోని సిస్టా పసిఫిక్ తీరంలో ఉంది. ఎప్పుడూ సందడిగా ఉండే ఈ మహానగరం దక్షిణ అమెరికాలోని అతిపెద్ద నగరాల్లో ఒకటిగా ఉంది. ఈ దేశం యొక్క కరెన్సీని సోల్ అని అంటారు. ఒక పెరు సోల్ మనకి పద్దెనిమిది రూపాయలతో సమానం. ఈ దేశం యొక్క విస్తీర్ణం పన్నెండు లక్షల యాభై వేల కిలోమీటర్లు. పెరు జనాభా దాదాపుగా మూడు కోట్ల ఇరవై లక్షల మంది. అత్యధిక జనాభా కలిగి ఉన్న దేశాల్లో ఈ దేశం నలభై మూడవ స్థానంలో ఉంది. సహారా ఎడారిని పక్కన పెడితే పెరు నిజానికి ప్రపంచంలోనే ఎత్తైన ఇసుక దిబ్బగా కలిగి ఉంది. పెరులో మూడు అధికారిక భాషలు ఉన్నాయి: స్పానిష్, ఎచువా మరియు ఐమారా. కానీ అమెజాన్ జింగిల్ ప్రాంతాల్లో, ఆమిష్క తూర్పున్న ప్రాంతాల్లో పదమూడు విదేశీ దేశీయ భాషలు మాట్లాడతారు. ప్రపంచంలోనే ఏడు వింతల్లో ఒకటైన మచుపిచ్చు పెరు దేశంలో ఉంది. దీన్ని one of the most famous land గా అని చెప్తారు. రెండు వేల ఏడులో ప్రపంచంలోనే కొత్త ఏడు అద్భుతాల్లో ఈ మచుపిచ్చుని ఎంపిక చేయడం జరిగింది. ఇది చారిత్రాత్మకంగా ఇన్కామ్ సివిలైజేషన్ యొక్క పవిత్ర ప్రదేశం. సముద్ర మట్టానికి దాదాపు ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఉన్న పర్వత శిఖరంపై ఈ నగరాన్ని నిర్మించారు. అంత ఎత్తులో ఈ నగరం ఉన్నట్టు ఒక ఆర్కియాలజిస్ట్ కనుగొన్నారు. దీన్ని చూడడానికి ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. బంగాళదుంప వాస్తవానికి పెరులోనే వచ్చింది. ఇక్కడ దాదాపుగా మూడు వేల కంటే ఎక్కువగా వెరైటీ బంగాళదుంపలు పండిస్తారు. ఈ దేశం నుంచి సౌత్ అమెరికాలో అన్ని దేశాలకి పొటాటోస్ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఈ భూమిపై అతిపెద్ద యూరోప్ పక్షి పెరులో ఉంది. దాని పేరు ఆండియన్ కాండోర్. ఆండియన్ కాండోర్ అనేది రాబందు కుటుంబానికి చెందిన ఒక పక్షి. దీని బరువు ఎనిమిది కేజీల నుంచి పదిహేను కేజీల వరకు ఉంటుంది. దీని రెక్కలు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ రెండు మీటర్ల వరకు విస్తరిస్తాయి. దక్షిణ అమెరికాలోని మరియు పక్కన ఉన్న పసిఫిక్ తీరాల్లోని ఈ పక్షి కనిపించింది. లేక్ టిటికాకా గురించి ఎప్పుడైనా విన్నారా? ఇది పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తులో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నౌకాయాన సరస్సుగా ఉంది. బొలీవియా మరియు పెరు సరిహద్దుల్లో ఉన్న ఈ టిటికాకా సరస్సు ప్రపంచంలోనే ఎత్తైన సరస్సు. ఈ ప్రజల వారసులు ఈ సరస్సు మధ్యలో నివసిస్తూ ఉంటారు.
శాంతి మరియు ఏకాంతంగా జీవిస్తారు అక్కడ ప్రజలు. పెరు దేశాన్ని కంట్రీ ఆఫ్ బర్డ్స్ అని పిలుస్తారు. ఈ దేశంలో ఒకే చోట మాక్సిమం నెంబర్ ఆఫ్ బర్డ్స్ ఎగరడంతో ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి. పెరు అత్యధిక పక్షి జాతులు హోస్ట్ చేయడంలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. యాభై శాతం పైగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సమయంలో ఈ దేశాల్లో పక్షులు అన్ని కలిపి ఇలా ఎగురుతాయి. ఇస్కో సోల్ పెరు యొక్క నేషనల్ డ్రింక్. ఇస్కో పెరు యొక్క గ్రే బ్యాండ్ నుంచి తయారవుతుంది. దీన్ని నిమ్మకాయ, పంచదార, నీళ్లు, గుడ్డులో ఉన్న తెల్లసొన ఐస్తో కలిపి ఇస్కో సోల్ తయారు చేస్తారు. పెరూలోని ప్రతి ఇంటిలోనూ, ప్రతి రెస్టారెంట్లోనూ ఈ డ్రింక్ దొరుకుతుంది. పెరు దేశంలో పాత కార్లకి బీభత్సమైన క్రేజ్ ఉంది. ఎంతలా అంటే కొత్త కార్లని కూడా పాత కార్లా మార్చుకుంటారు. దాని బాడీని చేంజ్ చేసేస్తారు. ఇక్కడ అధికంగా ఓపెన్ కార్లను చూడొచ్చు. ఫ్రెండ్స్, పెరు ప్రజలు చాలా ఎమోషనల్ అని చెప్పొచ్చు. పెరూలో వాళ్ళ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేరు. అక్కడ ప్రజలు చాలా మంది చిన్న విషయాలకే ఆనందపడిపోతారు, చిన్న విషయాలకే బాధపడిపోతారు. ఫుట్బాల్ మ్యాచ్లు జరిగినప్పుడు స్టేడియంలో వాళ్ళ ఆనందాలకి అరుదులుండవు. పెరూకి మ్యాచ్ గెలిచిందంటే వారం రోజులు పార్టీలకు అస్సలు తగ్గరు. ఒకవేళ ఓడిపోయిందంటే వారం రోజులు ఖచ్చితంగా ఏడుస్తారు. చెప్పాలంటే ఇంట్లో నుంచి కూడా బయటికి రారు. అక్కడ ప్రజలు పెరూలో ట్రయల్ మ్యారేజ్ ని ఇప్పటికీ ఆచరిస్తారు. అవును, ఇక్కడ పెళ్లికి ముందు అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే చోట జీవిస్తారు. దాన్నే ట్రయల్ మ్యారేజ్ అంటారు. ఇక్కడ మహిళలు, పురుషులు వాళ్ళ భాగస్వాముని వాళ్ళే ఎంచుకుంటారు. వాళ్ళు వద్దు అనుకున్నప్పుడు వాళ్ళు ముగించుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ పిల్లల్ని కన్న తర్వాత విడిపోవాల్సి వస్తే వాళ్ళ పిల్లల్ని కమ్యూనిటీకి ఇచ్చేస్తారు. తర్వాత అబ్బాయి అమ్మాయి విడిపోవచ్చు. అలా విడిపోయాక ఇంకొక భాగస్వామిని పెళ్లి చేసుకునే స్వేచ్ఛ ఇద్దరికి ఉంటుంది. ఫ్రెండ్స్, పెరూలోని రెయిన్బో మౌంటైన్ గురించి విన్నారా? ఆ రెయిన్బో మౌంటైన్ ప్రత్యేకత ఏంటంటే ఇంద్రధనుస్సు వలె ఉంటుంది. ఎవరో పెయింట్ వేసేటట్టు ఉంటుంది. అది చాలా అందంగా ఉంటుంది చూడడానికి. పర్యాటకులను చాలా ఆకర్షిస్తుంది. పెరూలో యాభై ఐదు రకాల మొక్కజొన్నలు పండిస్తారు. చాలా రెస్టారెంట్ అప్పుడు దాల్చిన మొక్కజొన్నను అందిస్తారు. ప్రపంచంలోని మొట్టమొదటి హ్యాంగింగ్ లాడ్జ్ ఈ పెరు దేశంలోనే ప్రారంభించారు. వీటిని స్కై లాడ్జ్ అడ్వెంచర్ షూట్స్ అని అంటారు. ఇవి చాలా ఎత్తులో ఉన్న రాతిపై ఈ వేలాడే బెడ్రూమ్ ను నిర్వహించారు. భూమికి ఎత్తులో ఉన్న ఒక ట్రాన్స్పరెంట్ రూమ్ లో నక్షత్రాల కింద నిద్రించడం ఎంతో అడ్వెంచర్ గా భావిస్తారు అక్కడికి వచ్చిన పర్యాటకులు. పెరు సంవత్సరానికి నూట అరవై రెండు టన్నుల బంగారాన్ని ఉత్పత్తి చేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, పెరు కోసం మీకు ఏమైనా విషయాలు తెలుసుంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.